సెల్ ఫోన్ డిస్ప్లే పగలగొట్టాడని అనుమానంతో తెలిసిన వ్యక్తి ఇంటికి వెళ్లి అర్ధరాత్రి పెట్రోల్ ప్యాకెట్లతో స్కూటీని కట్టేసి ఉన్న పెంపుడు కుక్కపిల్లపై పెట్రోల్ చల్లి నిప్పంటించి తగలబెట్టిన షేక్ ఫరీద్ అనే నరరూప రాక్షసుడు. ఈ ఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. ఘటన మొత్తం అక్కడ ఉన్న సీసీ కెమెరాలో రికార్డైంది. పూర్తి వివరాలు చూస్తే నెల్లూరు జిల్లా వెంకటాచలం మండలం చెముడుగుంట పంచాయతీ నక్కల గిరిజన కాలనీకి చెందిన దాచూరు నరసింహ అనే యువకుడు హోండా షోరూంలో కార్ డ్రైవర్గా పనిచేస్తూ ఉండేవాడు. ఇతను డ్యూటీ ముగించుకొని ఇంటికెళ్లే కార్యక్రమంలో నరసింహ స్నేహితుడైన ప్రశాంత్ తన్ను జైలు రోడ్డు సమీపంలో డ్రాప్ చేయాలని నరసింహను కోరగా సరే అని నరసింహ ప్రశాంత్ను జైలు రోడ్లో వదలగా ప్రశాంత్ నరసింహతో తన స్నేహితుడైన ఎస్కే ఫరీద్కు మొబైల్ ఫోన్ ఇవ్వమని ఫోన్ను అప్పగించాడు. నరసింహ తన ఇంటికి వచ్చిన ఫరీద్కి ఫోన్ అప్పగించాడు. కానీ ఆ ఫోన్ డిస్ప్లే పనిచేయకపోవడంతో నరసింహ వల్లే తన మొబైల్ పగిలిపోయిందని భావించిన ఫరీద్ నరసింహతో వాగ్వాదానికి దిగాడు. అనంతరం వెళ్లిపోయిన ఫరీద్ అర్ధరాత్రి పెట్రోల్ ప్యాకెట్లతో నరసింహ ఇంటిగేటు వద్దకొచ్చి పెట్రోల్ ప్యాకెట్లను నరసింహ స్కూటీ పైన అక్కడే కట్టేస్తున్న అతని చిన్న పెంపుడు కుక్క పిల్లపైన పెట్రోల్ విసిరి నిప్పంటించాడు. మంటలంటుకొని కుక్కపిల్ల అరవడంతో నరసింహ కుటుంబీకులు బయటకొచ్చి చూసేసరికి మంటల్లో కాలిపోతున్న కుక్కపిల్ల, స్కూటీలు కనిపించాయి. వెంటనే కుక్కపిల్లని రక్షించే ప్రయత్నం చేయగా అప్పటికే కుక్కపిల్లకు తీవ్ర గాయాలు కాగా స్కూటీ పూర్తిగా దగ్ధమైంది. ఇంటిలో బిగించి ఉన్న సీసీ కెమెరాలు పరిశీలించగా షేక్ ఫరీద్ గేట్ ముందరకొచ్చి పెట్రోల్ ప్యాకెట్లు విసిరి నిప్పంటించిన దృశ్యాలు కనిపించడంతో ఘటనపై వెంకటాచలం పోలీసులకు ఫిర్యాదు చేశారు. అనుమానంతో మానవత్వం మరిచి పెట్రోల్ ప్యాకెట్లతో స్కూటీతో పాటు మూగజీవిపై దాడి చేసిన నరరూప రాక్షసుడు షేక్ ఫరీద్ను కఠినంగా శిక్షించాలని, ఒకవేళ మనుషులపై పెట్రోల్ చల్లి నిప్పు పెట్టుంటే పరిస్థితి ఏమిటంటూ ఇలాంటి సైకోలను కఠినంగా శిక్షించాలని ప్రజలు కోరుతున్నారు.